శ్రీరాముడు రాజ్యపాలన సాగిస్తున్న సమయంలో అంతఃపురానికి సమీపంలో ఒక ధర్మగంటను కట్టేవారు. అన్యాయం జరిగిన వారు ఎవరైనా సరే ధర్మగంటను మోగిస్తే స్వయంగా రాజుగారే వచ్చి న్యాయం చేసేవారు. కానీ ఆ ధర్మగంటను ఎప్పుడూ ఎవరూ మోగించలేదు. అయితే మొదటిసారిగా ధర్మగంట మోగడంతో రాముల వారు ఆశ్చర్యపోయి వారికి న్యాయం చెయ్యాలని వెంటనే సభను ఏర్పాటు చేశారు. వెంటనే లక్ష్మణుని పిలిచి ఆ గంటను మోగించిన వారిని సభలోకి తీసుకుని రమ్మని చెప్తాడు. లక్ష్మణుడు వెళ్లి చూడగా అక్కడ ఒక కుక్క గంటను మోగిస్తూ ఉంటుంది. ఆ కుక్క మూతి మీద ఎవరో గట్టిగా కొట్టగా దాని మూతి పగిలిపోయి రక్తం కారుతూ ఉంటుంది. ఆ కుక్క లక్ష్మణుని చూసి మానవ భాషలో ఇలా మాట్లాడుతుంది. ఓ లక్ష్మణ, నన్ను ఒకడు అన్యాయంగా కొట్టాడు, నాకు తగిన న్యాయం జరగాలి అని అంటుంది. అది విన్న లక్ష్మణుడు, సరే సభలోకి రా, శ్రీరాముడే నీకు న్యాయం చేస్తాడు అని చెప్తాడు. అది విన్న ఆ కుక్క, నేను నీచ జంతువును, ప్రభు అనుమతి లేకుండా నేను సభలోకి రాకూడదు, వెళ్లి రాముల వారి అనుమతి తీసుకుని రా అని చెప్తుంది. దాంతో లక్ష్మణుడు వెళ్లి విషయాన్ని చెప్పగా శ్రీరాముడు వెంటనే అనుమతి ఇచ్చాడు. అప్పుడు ఆ కుక్క వెంటనే సభలోకి ప్రవేశించి శ్రీరాముని చూసి, ప్రభు, ఒక భిక్షకుడు నన్ను అనవసరంగా కొట్టాడు, అతన్ని శిక్షించి నాకు న్యాయం చెయ్యండి అని చెప్పగానే శ్రీరాముడు వెంటనే భటులను పంపించి ఆ భిక్షకుడిని పట్టుకొని సభలోకి తీసుకుని వస్తారు. ఇక్కడ భిక్షకుడు అంటే తపో సాధన కోసం తనకున్న సంపదను బంధాలను అన్నిటినీ వదిలేసి యాచన ద్వారా చివరి వరకు జీవించే పద్ధతి అని. అప్పుడు శ్రీరాముడు ఆ భిక్షకుడిని చూసి, నువ్వు ఆ కుక్కను కొట్టావా అని అడుగుతాడు. అప్పుడు ఆ భిక్షకుడు భయపడుతూ, అవును ప్రభు, కొట్టాను అని చెప్తాడు. ఎందుకు కొట్టావు అని రాముడు అడగగానే అప్పుడు ఆ భిక్షకుడు, ప్రభు, ఈ రోజు నేను యాచనకు వెళ్లి తిరిగి వస్తూ ఉంటే తీవ్రమైన ఎండ వలన నాకు అలసటగా అనిపించింది. నేను అలా వెళ్తుంటే నాకు మార్గంలో ఈ కుక్క కనిపించింది. ఇది నన్ను చూసి మొరగలేదు, కరవడానికి కూడా రాలేదు. కానీ నేను ఎండ వేడిమి వలన అప్పటికే విసిగిపోయి ఉండడం వలన ఎందుకు ఆ కుక్కను చూడగానే నా చేతిలో ఉన్న కర్రతో కొట్టాలి అనిపించి కొట్టాను అని తన నేరాన్ని ఒప్పుకుంటాడు. అది విన్న సభలో ఉన్నవారంతా అతన్ని శిక్షించాలి అని గట్టిగా అనగా అప్పుడు వెంటనే శ్రీరాముడు, ఆ శిక్షను వేసే బాధ్యతను కూడా ఈ కుక్కకే ఇద్దాం, ఇతన్ని ఎలా శిక్షిద్దాం అని ఆ కుక్కని అడగ్గా అప్పుడు ఆ కుక్క ఇలా అంటుంది, ఇతన్ని కాళంజర క్షేత్రానికి ధర్మకర్తగా నియమించండి అని చెప్తుంది. వెంటనే శ్రీరాముడు అతన్ని కాళంజర క్షేత్రానికి ధర్మకర్తగా నియమించి ఒక పల్లకిలో అతన్ని ఆ క్షేత్రానికి పంపిస్తాడు. ఈ కాళంజర క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం. శివుడు హాలాహలం తాగి విశ్రాంతి తీసుకున్న క్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఛత్రపతి సంభాజీ మహారాజు పునరుద్ధరించాడు. తరువాత శ్రీరాముడు ఆ కుక్కని ఇలా అడుగుతాడు, అతన్ని ఎందుకు ధర్మకర్తగా నియమించాలని కోరుకున్నావు అని. అప్పుడు ఆ కుక్క, ప్రభు, పూర్వజన్మలో నేను ఈ క్షేత్రానికి ధర్మకర్తగా ఉన్నాను. చాలా ధర్మంగా నా బాధ్యతను నిర్వహించాను. కానీ తెలుసో తెలియకో ఆలయ సొమ్మును తినడం వలన ఇలా అనేక జన్మలుగా కుక్కగా జన్మిస్తూ ఉన్నాను. ఇక ఈ అల్పబుద్ధి కలిగిన భిక్షకుడు ఎలాంటి జన్మను ధరిస్తాడో ఏమో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎవరైనా సరే తెలుసో తెలియకో దేవాలయ సొమ్మును ఆరగిస్తే తరువాత వారి జన్మలు ఎంత భయంకరంగా ఉంటాయో చెప్పేందుకు ఈ కథే ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.